నమస్తే, welcome to our channel. 2019 నుంచి 2024 వరకు కూడా సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రులతో చర్చించిన సంగతి తెలిసిందే. మరి అప్పుడు ఆయన మంత్రులతో ఏ విధంగా వ్యవహరించారో ప్రస్తుతం వైరల్ గా మారింది. అది ఎందుకు వైరల్ గా మారింది, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ఐటీడీపీ అధికార ప్రతినిధి వంశీ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళి మంత్రులను కలవడం జరిగింది. మరి అదే విధంగా మనం చూసుకున్నట్లయితే nara lokesh గారు నిన్న ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. మరి ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వీరిద్దరు మంత్రులతో ఎలా ఏ విధంగా ఉన్నారనేది వైరల్ గా మారుతుంది. అసలు ఏం జరిగింది సార్, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
బేసిక్గా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు సామాజిక పరంగా కూడా ప్రతి ఒక్కరికి విలువ ఇవ్వడం అనేది ఆనవాయితీ. మీరు గమనిస్తే లోపల ఉండే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడుతుంటారు. బయట వాళ్ళు కూడా అది ఎప్పుడూ చెబుతుండే విషయం. అందుకని మీరు ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైనా బాబు గారు కూర్చుంటే పక్కన ఖచ్చితంగా వాళ్ళ కులాన్ని బట్టి కాకుండా వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి కూర్చునే పరిస్థితి ఉంటా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, అలాగే ఉంటుంది. ఎప్పుడు ఆయన కూర్చున్నా కూడా ఆయన పక్కన కూర్చునే వాళ్ళు సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది, కానీ వాళ్ళ కులము అది చూసుకునే పరిస్థితి ఉండదు. కానీ గత ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 మధ్యకాలంలో చూస్తే ప్రతి పదవిలోనూ వాళ్ళ సామాజిక వర్గానికి, ప్రతి పదవిలోనూ అగ్రతాంబూలం వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చిన పరిస్థితి మనం గమనించాం. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తే కూడా అక్కడ కేవలం వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మిథున్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అవినాష్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పక్కన నిల్చునే పరిస్థితి ఉండేది. కానీ ఈ ఎస్సీలకి ఎస్టీలకి కనీసం దగ్గరికి కూడా రానిచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి ఎంపీ హోదా ఉన్న పరిస్థితి ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. మీరు గతంలో చూస్తే ఒక ఫోటో బాగా వైరల్ అయింది అప్పట్లో. జగన్మోహన్ రెడ్డి ఇంటి లోపలేమో మిథున్ రెడ్డి ఉంటారు, బయట అందరూ నిలబడి ఉంటారు. అక్కడ ఎవరు ఉంటారంటే మోపిదేవి వెంకటరమణ గారు, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కానీ, తర్వాత నందిగం సురేష్ గారు కానివ్వండి, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, నందిగం సురేష్ ఎస్సీ సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వీళ్ళందరూ కూడా బయట ఉండారు కానీ ఎప్పుడు లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు. వీళ్ళందరినీ ఎంతసేపటికి టీడీపీ వారిని తిట్టడానికి, టీడీపీ వారి మీద అవాకులు చవాకులు పేలడానికి, వీళ్ళకి కులం కార్డు వాడుకొని దాని ద్వారా రాజకీయానికి ఉపయోగపడేదాన్ని వాడేవారు తప్పితే ఎప్పుడు కూడా వీళ్ళకి సరైన గౌరవం ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి మనం ఎప్పుడు చూడలేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి ఉండదు. మీరు గమనిస్తే గతం నుంచి బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్న ఈరోజు మనకి కేంద్రంలో ఒకే ఒక్క కేంద్ర మంత్రి పదవి ఇస్తే దానికి ఓన్లీ బీసీ కులానికి చెందిన రామ్మోహన్ నాయుడు గారిని ఇచ్చి ఈరోజు గౌరవించుకున్న పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీరు గమనిస్తే బాబు గారు ఈ మధ్య కాలంలో నిధుల కోసం కానీ ప్రతి దానికోసం కేంద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఎవరు కనిపిస్తారంటే వేరే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే కానీ ఎక్కడా కూడా కులం కోణం ఎక్కడా కనపడదు. అందుకనే ఈరోజు లోకేష్ గారు అక్కడికి వెళ్తే అందరూ కూడా ఈయన తీరుని గతంలో తెలుగుదేశం పార్టీకి భావినాయకుడిగా తాతగారి సిద్ధాంతాలని, నాన్నగారి విధానాలని అనుసరిస్తున్నాడా లేదా అని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు. ఆయన అదే పద్ధతిలో ఓన్లీ సమర్థతకే ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఇప్పుడు నేషనల్ టీవీ ఛానల్ కానీ అందరూ కూడా చూసి ఆశ్చర్యపడిపోతున్నాయి. ఒకసారి లోకేష్ లాంటి వ్యక్తి వస్తే అక్కడ ఉన్న జనం కానీ వాళ్ళందరినీ చూసి లోకేష్కున్న ఆయన వాగ్దాడితోటి ఈరోజు ఢిల్లీ నుంచి ఆయన ఖచ్చితంగా రాష్ట్రానికి మేలు చేకూర్చేదానికి పోయాడు. గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి తన బెయిల్లు, జైళ్ళు వీటన్నిటి వ్యవహారాలు మాట్లాడుకోవడానికి, బాబాయ్ కోడికత్తి డ్రామాలు, బాబాయ్ హత్య కేసు ఇలాంటివి మాట్లాడుకోవడానికి వెళ్ళేవాడు తప్పితే ఏ రోజు కూడా రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు కోసం ఏదైనా చేయాలి వాళ్ళకి అని వెళ్ళిన పరిస్థితి లేదు. కానీ ఈ రోజు మాత్రం రాష్ట్ర శ్రేయస్సు కోసం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నలుగురు సమర్థవంతమైన వ్యక్తులే అక్కడ ఉండడం, వాళ్ళందరితోటి చర్చించడం, వాళ్ళందరికీ ఇస్తున్న గౌరవం చూసి అన్ని సామాజిక వర్గాలు కూడా ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా గౌరవం మనకు కావాల్సింది, ఒక ఏకఛత్రాధిపత్యంగా ఒక కులపు వాళ్ళే మనల్ని గౌరవించ, ఒక కులపు వాళ్ళని మనం గౌరవించే పరిస్థితి నుంచి ప్రతి కులాన్ని గౌరవించే పరిస్థితిలోకి రావడం ఇప్పుడు ఆనందపడుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నారు కూడా.
సార్, మరి ఎందుకని నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ ఉండేవారు మరి ఈ విధంగా వ్యవహరించడాన్ని ఏ విధంగా చూడాలి సార్?
జగన్మోహన్ రెడ్డి మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుంది ఎప్పుడు కూడా. నా ఎస్సీలు అంటే డాక్టర్ సుధాకర్ గారి లాంటి ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని నడి రోడ్డు మీద పిచ్చివాడిగా ముద్రేయించి తీసిచ్చి అతను పిచ్చోడిగా హింసించి నా ఎస్సీలా, ఇంకా అమర్నాథ్ గౌడ్ లాంటి వ్యక్తిని బీసీ వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారంటే వీళ్ళ అనుచరుల చేత చంపించడం ఇది నా బీసీలా? నా ఎస్టీలు అంటే నువ్వు ఎక్కడ నా ఎస్టీలు, ఎక్కడ గిరిజన ప్రాంతాల్లో చూసినా కూడా బాక్సైట్ల తవ్వకం కోసం వాళ్ళని ఇబ్బందులు పెట్టి వాళ్ళ గిరిజనుల ఆవాసాలను కూల్చేయించిన నీ ప్రభుత్వం నా ఎస్టీలను ఒప్పుకోవాలా? ఏ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా సామాజిక వర్గాల పరంగా కానివ్వండి ఎక్కడా కూడా న్యాయం చేసిన పరిస్థితి లేదు. కాబట్టి అతనికి కేవలం 11 సీట్లు వచ్చే పరిస్థితి చివరి ఎన్నికల్లో మనం చూసాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని రాబోయే కాలంలో కూడా ఎవరు కూడా ఈ కల్లాకపటమైన మాటలు నమ్మే పరిస్థితి కూడా లేదని ఖచ్చితంగా చెప్పొచ్చు.
మరి ఒకే సామాజిక వర్గానికి చెందిన వారికి పెత్తనం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీలో ఆ విధంగా కాదు, సామర్థ్యత ఉంటేనే అందరినీ గౌరవిస్తారు, సామాజిక వర్గాన్ని చూసి కాదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.